మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో అక్రమ నిర్మాణాలు జోరుగా కొనసాగుతున్నాయి. మున్సిపాలిటీ పరిధిలోని 5వ వార్డులో నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్న ఇంటి నిర్మాణాన్ని స్థానికులు అడ్డుకున్నారు. మున్సిపల్ నిబంధనల మేరకు సెట్ బ్యాక్ చేయకుండా అక్రమంగా నిర్మాణం చేస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. శుక్రవారం మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ వారు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు జరుగుతున్న అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి అక్రమ నిర్మాణాలను నిలిపివేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని స్థానికులు ఈ సందర్భంగా హెచ్చరించారు.
పట్టణంలోని 5వ వార్డులో పబ్బసీన్ అనేటటువంటి వ్యక్తి నూతనంగా నిర్మిస్తున్నటువంటి ఇంటికి ఎలాంటి పర్మిషన్లు లేకుండా దానికి రోడ్లోకి ఎంకరేజ్ అయ్యి కడుతుంటే మేము మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. మున్సిపల్ ఆఫీస్లో చేస్తే ఆ గతంలో కూడా ఆపేసారు. మళ్ళీ ఇప్పుడు ఆ ఒప్పందం ప్రకారం కాకుండా మళ్ళీ ముందుకు ఎంక్రోచ్ అయ్యి మళ్ళీ కడతా ఉంటే నిన్న పోయి మళ్ళీ కడితే చైర్మన్ గారికి, మా కౌన్సిలర్ గారికి అందరికీ కూడా మేము కంప్లైంట్ చేస్తే పోనీలే కట్టుకొని ఏముంది అనే రీతిలో మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు. ఇది మేము కమిషనర్ గారిని కలిసినాము, టీపీఓ గారికి మాట్లాడినాము. వాళ్ళు వచ్చేసి పని ఆపమని చెప్పేస్తే కూడా ఆయన ప్రస్తుతానికి ఇంకా పని నడిపిస్తానే ఉన్నాడు. ఇట్లా నుంచి రోజుకు ఒక 100 నుంచి 200 బైకులు, కార్లు వెళ్తూ ఉంటాయి. ఒక 500 మందికి సంబంధించినటువంటి రోడ్డు ఇది. ఇది ఎంక్రోచ్ కాకుండా దీన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మున్సిపల్ అధికారులకు, నాయకులకు ఉన్నదని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క దీన్ని ఇమ్మీడియట్ ఆపేయాలని చెప్పేసి, లేకపోతే చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ 5వ వార్డు ఈ రెడ్డి కాలనీ అందరి తరఫున మేము కోరుతున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.